హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము కుక్కుట శాస్త్రంలోని ప్రధానమైన కోడిపుంజుల రంగులు, శుక్లపక్షము, కృష్ణపక్షము, జాము గురించి తెలుసుకుందాము. ముందుగా మనము శుక్లపక్షము గురించి తెలుసుకుందాము. శుక్లపక్షము అనగా అమావాస్య అయిపోయిన మరుసటి రోజు నుండి చంద్రుడు రోజు రోజుకి పెరుగుతూ చివరికి నిండుగా కనిపిస్తాడు. దానినే మనము పౌర్ణమి అంటాము. ఇది జరగటానికి 15 రోజుల టైం పడుతుంది. దీనిని శుక్లపక్షము అంటారు. ఇప్పుడు మనము కృష్ణపక్షము లేదా బహుళపక్షము గురించి తెలుసుకుందాము. బహుళపక్షము లేదా కృష్ణపక్షము అంటే పౌర్ణమి అయిపోయిన మరుసటి రోజు నుండి చంద్రుడు రోజు రోజుకి తగ్గుతూ చివరికి కనిపించకుండా పోతాడు. దీనిని మనము అమావాస్య అంటాము. ఇది జరగటానికి 15 రోజుల టైం పడుతుంది. దీనిని మనము కృష్ణపక్షము లేదా బహుళపక్షము అంటాము. ఇప్పుడు జాము అంటే తెలుసుకుందాము. జాము అనగా సూర్యోదయం నుండి సూర్య అస్తమయం వరకు, అంటే సూర్యుడు ఉదయించిన దగ్గర నుండి అస్తమించే వరకు ఈ మధ్య సమయం ఎంతైతే ఉంటుందో దానిని 5తో భాగించగా వచ్చే సమయాన్ని ఒక జాము అంటారు. ఇలా రోజులో మనకి 5 జాములుగా విభజించారు. మొదటి జాము 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు. అలాగే రెండవ జాము 8 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు. మూడవ జాము 10 గంటల 48 నిమిషాల నుండి 1 గంట 12 నిమిషాల వరకు. నాలుగవ జాము 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు. ఐదవ జాము 3 గంటల 36 నిమిషాల నుండి 6 గంటల వరకు. ఈ విధంగా ఒక రోజుని 5 జాములుగా విభజించటం జరిగింది. ఇప్పుడు మనము కుక్కుట శాస్త్రంలోని 5 ప్రధానమైన కోడిపుంజుల రంగుల గురించి తెలుసుకుందాము. మొదటి రంగు కాకి. చూడటానికి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఉంటే ఇది కాకి రంగు అంటారు. ఇప్పుడు రెండవది నెమలి. నెమలి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పింగళి. పింగళి అనేది చూడటానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నాలుగవది కోడి. కోడి రంగు చూడటానికి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఐదవది డేగ. మనకి చూడటానికి ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.